నల్లగొండలో గూండాగిరి, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కంచర్ల పై కాంగ్రెస్ దాడి, కుర్చీలు విసిరేసి మరి వీరంగం సొమ్మసిల్లిన bhupal reddy. పక్కా పథకం ప్రకారమే దాడి అని మున్సిపల్ ఛైర్మెన్ డైరెక్షన్ లోనే జరిగిందని చెప్పేసి మరి ఆరోపణలు వస్తా ఉన్నాయి. పోలీసుల ప్రేక్షక పాత్ర ఉల్టా బీఆర్ఎస్ నాయకుల అరెస్ట్, కంచర్లను ఇతర నేతలను నాంపల్లి పోలీస్ స్టేషన్ కు తరలింపు. ఫోన్ చేసి పరామర్శించిన కేటీఆర్ కాంగ్రెస్ పై కాంగ్రెస్ దాడిపై ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారట. వాస్తవానికి నల్లగొండల kancharla bhupal reddy అంటే ఒక బ్రాండ్. నల్లగొండల కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది ఇక వాళ్ళు ఏదో చెప్పుకుంటా ఉంటారు, కానీ నిజంగా జెన్యూన్గా అక్కడి ప్రజలకు అక్కడి బిడ్డలకు స్వచ్ఛందంగా సేవ చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా kancharla bhupal reddy. కంచర్ల అంటే అదొక బ్రాండ్, అక్కడ అక్కడ ఒక ఎమోషన్ ఆ బిడ్డలందరికీ కూడా, నల్లగొండ వాసులందరికీ కూడా. ఆయన చెయ్యి ఒక చెయ్యి ఒంటి చేయితోటి కూడా పోరాటం యుద్ధం చేస్తూ ఉంటాడు. ఒంటి చేయితోటి యుద్ధం అంటే భౌతిక యుద్ధమే కాదు, భౌతికంగానే కాదు యుద్ధం అంటే. ఈ కుళ్ళు కుతంత్రాల రాజకీయ నాయకులతోటి, ఈ అహంకారపూరిత ధోరణితోటి, కోమటిరెడ్డి కుటుంబం పైన ఆధిపత్యం పైన అట్లా ఒక పది పదిహేను రకరకాలుగా యుద్ధం చేస్తాడు ఆయన, ఆ బిడ్డలను కాపాడుకోవడానికి, అక్కడ మంచి చేయడానికి. ఇది వాస్తవం. ఇది అటువంటి వ్యక్తి పైన ఓ గిసోంటి దాడులా ఏం సాధిస్తారు? ఏం సాధిస్తారు ఎప్పుడు? గాయన మీదనా పది మందికి మంచి చేస్తే ఆయన యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, లేకపోతే బీఆర్ఎస్ ఏది తీసుకున్నా కూడా మొత్తం అన్ని పార్టీల నుంచి వెళ్ళి కంటెస్టెడ్ ఎమ్మెల్యేలను, గెలిచిన ఎమ్మెల్యేను, ఓడిపోయిన ఎమ్మెల్యేలను అందరినీ తీసుకున్నా కూడా మొత్తం ఇందులో ఒక టాప్ టెన్ మంచి ఎమ్మెల్యేలు ఎవరున్నారంటే ఖచ్చితంగా టాప్ టెన్లో ఒగ్గిన ఉంటాడు. అది వందకు వంద శాతం ఈయన ఉంటాడు. గిసోంటి వ్యక్తి పైన గిదాడా పోలీసులు పట్టనట్టుంటారా? ఏ ఏం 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 మెసేజ్ ఇస్తారు ఎప్పుడు ఈ సమాజానికి కావచ్చు, ఈ బిడ్డలకు కావచ్చు, ఈ ప్రాంతానికి కావచ్చు? ఆ సొక్కాలు ఎందుకు వేసుకుంటారు? డ్యూటీలకు ఎందుకు వస్తారు? జీతాలు ఎందుకు తీసుకుంటారు? ఒక మాజీ ఎమ్మెల్యే పైన గిసోంటి మంచి వ్యక్తి పైన దాడి జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారా? సొమ్మసిల్లిపోయే కాడికి తీసుకొస్తారా గసోంటి వ్యక్తికి? నిజంగా చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యాన్ని దయచేసి కూనీ చేయొద్దు. చాలా మంది అంటూ ఉంటారు మిత్రులందరూ కూడా, గతంలో ఏం చేసినంటే గతంలో ప్రజాస్వామ్యం లేదు అని భావించినందుకే, ఇది ప్రజాపాలన అని భావించినందుకే చాలా మంది కాంగ్రెస్కు ఓట్లేసిండ్రు, బీఆర్ఎస్ను కాదని కాంగ్రెస్ను గెలిపించిండ్రు. ఎందుకు చేసిండ్రు? ఒళ్ళు బలిసి గిట్ల గెలిచిన ఒళ్ళు బలిసి గిట్ల ఓట్లేసినారు, ఒళ్ళు బలిసి కేసీఆర్ను వద్దనుకొని కాంగ్రెస్ గెలిపించినారు. వాళ్లకు మించేదో వీళ్ళు చేస్తారని, వాళ్ళు చేయని అక్రమాలు వీళ్ళు చేయరని, వాళ్ళు చేయని వీళ్ళు దాడులు వీళ్ళు చేయరని, వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని కొనసాగిస్తారని నమ్మి ఓట్లేసిండ్రు.
జనాలందరికీ ఈ కొట్లాటలు, కుమ్ములాటలు, మాజీ ఎమ్మెల్యేల పైన కక్షపూరిత రాజకీయాలు, కేసులు, గొడవలు, మంచి చేస్తున్న కొట్టుడు తన్నుడు కాదు కావాల్సింది. వాళ్ళ సమస్యలు తీర్చాలా, వాళ్ళ కష్టాలను పట్టించుకోవాలా, అభివృద్ధి చేయాలా, అవినీతి తగ్గించాలా, రాజకీయాన్ని రాజకీయంగా స్వచ్ఛందంగా కొనసాగించాలి. గిది కావాలి. ఇచ్చిన పథకాలు సగంలో చేసి సగం వదిలేసి, ఇచ్చిన హామీలు మర్చిపోయి, అభివృద్ధి మర్చిపోయి, దాడులు, కొట్లాటలు, కేసులు, గిదాని వల్ల ఒక మాట అనుకుందాం మనం. kancharla bhupal reddy పైన ఈ రకంగా దాడి చేస్తూ ఆయన సొమ్మజిల్లి పడిపోయే పరిస్థితికి తీసుకురావడం వల్ల మొత్తం నల్లగొండ మొత్తానికి ఏం లాభం? ఏం లాభం? సొక్కాలు వేసుకున్న గీ కాకి సొక్కాలు వేసుకున్న గీ పోలీసులు ఏమీ పట్టనట్టు చూస్తూ ఉంటే వీళ్ళు ఉద్యోగాల్లో విధుల్లో ఉండి ఏం లాభం? నల్లగొండకేం లాభం? తెలంగాణకేం లాభం? మీకేం లాభం? మాకేం లాభం? చెయ్యాల్సిన డ్యూటీ చేయండి సార్ అంటే ఆ డ్యూటీ పక్కన పెట్టి పర్సనల్ ఎజెండాల పైన పని చేసుకుంటూ పోతా ఉన్నారు. దీనివల్ల సమాజానికి ఏం లాభం చెప్పుండ్రి? ఓ కంప్లైంట్ ఇద్దామని పోతే, ఓ కేసు పెడదామని పోతే దయచేసి చట్టబద్ధంగా స్వీకరించుండ్రి, ఒక అంశాన్ని చట్టబద్ధంగా మీరు నడిపించుండ్రి, కక్షపూరిత రాజకీయాలు చేయకుండ్రి. దానివల్ల ఎవరికేం లాభం చెప్పుండ్రి? ఒక వ్యక్తి పైన దాడి చేస్తే నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు ఈయన ఒక ఆయన ఉన్నాడు కదా, మున్సిపల్ చైర్మన్ డైరెక్షన్లోనే ఇదంతా జరిగిందని చెప్తా ఉన్నారు. మున్సిపల్ చైర్మన్ అడుగుదాం మనం, ఏం లాభం ఆయనకేం లాభం, ఆయన కుటుంబానికి ఏం లాభం, ఆయన మున్సిపల్ చైర్మన్ చేసిన వాళ్ళకేం లాభం, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఏం లాభం, నల్లగొండ బిడ్డలకేం లాభం, కేసీఆర్కి ఏం లాభం, కేటీఆర్కి ఏం లాభం, రేవంత్ రెడ్డికి ఏం లాభం, కాంగ్రెస్ పార్టీకి ఏం లాభం? దీనివల్ల ఎవరికి అక్కర వచ్చింది? ఈ వార్త వల్ల, ఈ కొట్లాట వల్ల, గిసోంటి పరిస్థితి వల్ల, ఈ గందరగోళం వల్ల ఎవరికేం లాభం అయ్యా? ఓ పది మంది కడుపు నింపుర్రి, ఓ పేదోని బతుకు మార్సుర్రి, ఓ రోడ్లు మంచిగా అయ్యిర్రి, గివి కదా చేయాల్సింది. దయచేసి నేను చెప్తా ఉన్నా, మీరు మీ డ్యూటీ మీరు చేయండి. రాజకీయ నాయకులు కావచ్చు, పోలీసులు కావచ్చు, మిగతా అధికారులు కావచ్చు, మీ డ్యూటీ మీరు చేయండి. గివన్ ఎందుకు పనికి మాలినాయి?
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.